హాయ్ అండి అందరికీ. ఈరోజు మా ఇంట్లో వచ్చేసి వడపావ్ అయితే చేస్తున్నాను. చాలా రోజుల తర్వాత మా బావ వడపావ్ అడిగాడు. సో తన కోసం అయితే వడపావ్ అయితే ప్రిపేర్ చేస్తున్నా. బజ్జీ పిండిలో కాస్త హాట్ వాటర్ వాటర్ కాచి పోసుకుంటే మనకు బజ్జీ అనేది క్రిస్పీగా వస్తుంది కదా, అందుకనేసి నేనైతే వాటర్ కాచి కొద్ది కొద్దిగా బజ్జీ పిండిలో వేస్తూ కలుపుతున్నాను. పిండి అయితే ఇలా జారుడుగా రావాలి, అందుకనేసి వాటర్ కొద్ది కొద్దిగా పోస్తూ కలుపుతున్నా. ఇలా జారుడుగా ఉండాలన్నమాట, అప్పుడైతే బజ్జీ క్రిస్పీగా వస్తుంది. ఇక మసాలా కోసం అయితే ఆలు మసాలా కోసం మళ్ళీ ఆనియన్ కట్ చేసుకుంటున్నాను. ఇక టైం అయితే సిక్స్ అయిపోయింది. ఇక మా బావ ఏమంటుండంటే, ఇంత టైం అయింది, ఇక అన్నం తినే టైంకి నువ్వు వడపావు చేసిస్తే మేము అన్నం తినకుండా వడపావు తినాలా అనేసి అన్నాడు. అందుకనేసి నేను కొంచెం చెప్తున్నాను, కొంచెం ఆలుగడ్డ స్మాష్ చేసి ఇచ్చేసేయి చేసిస్తా అని.
చూసే కన్నుల ఆరాటం, రాసే చేతికి మోమాటం, తలచి వలచి పిలిచి అలసి నీ రాక కోసం వేచి ఉన్న ఈ మనసుని అలుసుగా చూడ. ప్రేమ అంటేనే తీయని బాధని, లేత గుండెల్లో కొండంత బరువని కొత్తగా తెలుసుకునే వేళలో కనబడుతోందా నా ప్రియమైన నీకు నా.
ఇక్కడైతే గ్రీన్ చట్నీ మా బావనే నూరేసిండు. కొంచెం కొత్తిమీర, మిర్చి అండ్ అల్లము, కొద్దిగా సాల్ట్ వేసి మిక్సీ వేసేసిన అనమాట. ఇలా మొత్తానికి ఇక వడపావు అయితే రెడీ అయిపోయింది. ఇంకా మేమిద్దరం అయితే చట్నీ పెట్టేసుకుంటున్నాము, మా పిల్లలు అయితే తిన్నారు. వాళ్ళ కోసం normal bread and vada. Vada pav process అయితే అయిపోయింది. మీలో ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.